అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా ప్రధాన దేవాలయాల్లో అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని జరుపుకోవాల్సిందిగా ఉన్నతాధికారులు ఆదేశించున్నారు. దానిలో భాగంగా ఈరోజు శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారి ఆలయ ప్రాంగణంలో యోగా డేని నిర్వహించడం జరిగింది. ఈ యోగా డేలో విద్యార్థిని విద్యార్థులు, ఆలయ సిబ్బంది, భక్త మహాజనులు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అంతేకాకుండా మొక్కలు నాటే కార్యక్రమాలని కూడా చేయాలని ఉన్నతాధికారులు ఆదేశించున్నారు. దానిలో భాగంగా ఈరోజు మన దేవస్థానానికి సంబంధించినటువంటి భూముల్లో మారేడు మొక్కలు, దేవతా వృక్షాలు, పూల వృక్షాలు అన్నింటినీ కూడా మేము నాటుకోవడం జరిగింది మా ఆలయ సిబ్బంది అందరితో సహా. ఎందుకంటే ఆలయ సనాతన ధర్మంలో ధర్మో రక్షిత రక్షిత అన్నారు. ఈరోజు హరితవనాలకు సంబంధించి వృక్షో రక్షిత రక్షిత. రాబోయే కాలంలో ఈ వాతావరణ ప సమతుల్యం పాటించాలంటే వృక్షాలు ఎక్కువ ఎక్కువగా ఉండాలి. వాతావరణ కాలుష్యం నుంచి మనం కాపాడుకోవడానికి ఈ వృక్షాలని రక్షించాలి. కాబట్టి దానిలో భాగంగా ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమాన్ని జరిపించుకోవడం జరిగింది. నెక్స్ట్ మూడోది ఎస్ఏఎస్ఏ అంటే స్వర్ణాంధ్ర అండ్ స్వర్ స్వచ్ఛ భారత్, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ అండ్ స్వచ్ఛ స్వర్ణాంధ్రలో భాగంగా ఆలయంలోని పారిశుద్ధ్య కార్మికులతో పాటు ఆలయ సిబ్బంది అందరం కూడా ఈరోజు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో పాల్గొని ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. అంతేకాకుండా కళలను పోషించాలి, కళాకారులను రక్షించాలి, కళాకారులకు పారితోషికం ఇవ్వాలి, భక్తజన భక్తజన సందోహాన్ని అందరికీ కూడా రకరకాల కళా కార్యక్రమాలని ఏర్పాటు చేయాలని, సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేయాలని కూడా మన సనాతన ధర్మం తెలియజేస్తుంది. అందులో భాగంగా మన అన్నవరం దేవస్థానంలోని శ్రీ వెంకటరాయ కళామందిర్ నందు ఈరోజు అనేక సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతున్నాయి. మనకి ఉన్నవి ఈ కళలు అరవై నాలుగు, అందులో లలిత కళలకు సంబంధించి ఎక్కువగా ఇక్కడ కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నాం. అర్చన, అదేవిధంగా మన లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామాల పారాయణం కూడా మన కళామందిరంలో జరుగుతుంది.
ఈరోజు ఏకాదశి, ఈరోజు దశమి కారణంగా భక్తజన సందోహం ఎక్కువగా ఉంది. భక్తులకి ఉదయం నుండి కూడా మనం వారికి అల్పాహారాన్ని పులిహోర దద్దోజనం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా పది గంటల నుండి అన్నదాన కార్యక్రమం, నిత్యాన్నదాన కార్యక్రమం సాగుతోంది. అదేవిధంగా పిల్లలకి పాలు, బిస్కెట్లు, అదే వృద్ధులకి స్పెషల్గా మనం లిఫ్ట్ ఏర్పాటు చేసి అన్నదాన కార్యక్రమంలో వాళ్ళకి అన్నదానం ఏర్పాటు చేయడం జరుగుతుంది. రెండవది మా అన్నవరం సత్యనారాయణ స్వామి గోధుమ ప్రసాదం. ఈ ప్రసాదానికి కూడా ప్రతిరోజు మేము ఒక ఆఫీసర్ని, ఏఈఓ క్యాడర్ని వేసి ఆ ప్రసాదం క్వాలిటీని చెక్ చేయడం జరుగుతుంది. అన్నదాన కార్యక్రమంలో కూడా ప్రతిరోజు వచ్చినటువంటి భక్తులకి ట్యాబ్ పెట్టి వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ని అడుగుతున్నాం. అదేవిధంగా అన్నదానంలో వెయ్యి మంది భక్తులకి ప్రతిరోజు కూడా వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ కలెక్ట్ చేస్తున్నాం. ఆలయ దర్శనంలో కూడా వెయ్యి మందికి ఫీడ్బ్యాక్ మేము కలెక్ట్ చేస్తడం జరుగుతుంది. ఈ ఐవీఆర్ఎస్లో ఇంట్రా వాయిస్ రెస్పాన్స్ సిస్టంలో వచ్చినటువంటి స్థాయిని బట్టి భక్తులకి ఇంకా సదుపాయాలు కల్పించాలి. ఆలయ దర్శనం వారికి సంతృప్తికరంగా ఉండాలి. అదేవిధంగా మంచినీరు కార్య మంచినీటిని కూడా వారికి ఏర్పాటు చేయాలనే భాగంగా వృద్ధులకి మరి మరి ట్రై సైకిల్స్, ట్రై వీల్ మన వీల్ చైర్స్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది.